Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
అధిక లాభాల కొరకు అలవాటు పడి అక్రమ మార్గాలను ఎంచుకొని గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను వెంకటగిరి పోలీసులు అరెస్టు చేశారు. పెనుబర్తి గణేష్ అనే వ్యక్తితో పాటు మరికొందరిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి ఇరవై రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు వెంకటగిరి సర్కిల్ కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. నిందితులను అరెస్టు చేయడంలో ప్రత్యేక శ్రద్ధ కనపరిచిన వెంకటగిరి పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు. ఈ కేసుకు సంబంధించి మరికొంతమందిని అరెస్టు చేస్తామని ఆయన తెలిపారు.
వెంకటగిరి పట్టణంలో మధ్యాహ్నం సుమారుగా రెండు గంటలప్పుడు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఈ గంజాయి ఒరిస్సా రాష్ట్రం నుంచి తెచ్చుకొని పంచుకుంటున్నటువంటి గ్యాంగ్ని నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో పెనుబర్తి గణేష్ అనేవాడు ముఖ్యమైన ముద్దాయి. అతనితో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు. అందులో ఇద్దరు మైనర్లు ఉన్నారు, ఇద్దరు పారిపోయారు. సో ఈ నలుగురిని అరెస్ట్ అరెస్ట్ అయిన నలుగురిని వాళ్ళ దగ్గర నుంచి ఇరవై మూడు కేజీల గంజాయిని వెంకటగిరి టౌన్ సిఐ గారు స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత వెంకటగిరి సిఐ గారు దాన్ని కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఆ కేసులో ఎవరైతే అబ్స్కాండ్ అయ్యారో, ఎవరైతే పారిపోయారో వాళ్ళని పట్టుకోవడానికి దీన్ని ఒరిస్సా నుంచి ఎలా కొనుక్కొచ్చారు, ఎవరి దగ్గర కొనుక్కొచ్చారు అనే దానికేసి ఇన్వెస్టిగేషన్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఈ దొరికిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎవరెవరికి అమ్ముతారు, రిటైల్ సెల్లర్స్ ఎవరు, ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తారు, ఎవరెవరు తాగుతున్నారు గంజాయి తీసుకొని అనేది వాళ్ళ లిస్టు కూడా తీసాం. కొన్ని పేర్లు వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా ఈ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. దయచేసి గంజాయిని బాగా అరికట్ పూర్తిగా అరికట్టాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈగిల్ అనే వ్యవస్థని పోలీస్ డిపార్ట్మెంట్లో ఫామ్ చేయడం జరిగింది. దాని ద్వారా డిస్టిక్లో ఈగిల్ టీము ఎస్పీ గారి ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ ఎల్ఎన్ గారి సారథ్యంలో డిస్టిక్ ఈగిల్ టీం పనిచేస్తుంది. దాని మీద వచ్చే సమాచారాన్ని, టెక్నికల్ ఇన్పుట్స్ని గ్రౌండ్ లెవెల్లో consumers, transporters, peddlers, interstate transporters ఇలా రకరకాలుగా అన్ని సెక్టార్లు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళందరినీ పూర్తిగా నిర్మూలించడానికి అన్ని కార్యాచరణ అనేది చేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా గంజాయి గురించి సమాచారం ఉన్నట్టయితే పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం. మేము పోలీ పిలిచి గంజు కన్జ్యూమర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని మాన్పించడానికి ట్రై చేస్తాం. కౌన్సిలింగ్ ద్వారా, రెండు మూడు ద్వారా. కుదరనట్టయితే డీ అడిక్షన్ సెంటర్లకు పంపించాలనే ఆలోచన కూడా ఉంది. ఇలాంటి గంజాయి ఇలాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడితే అనేక నేరాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి దీని గురించి ప్రజలు కూడా ఎలాంటి సమాచారం వచ్చినా కానీ పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం. దీని గురించి ఏమైనా సమాచారం వాళ్ళు దానికి సంబంధించింది కానీ అమ్మేవాళ్ళు కానీ తాగేవాళ్ళ గురించి ఉంటే ఎప్పుడు ఇచ్చినా కానీ హండ్రెడ్ కాల్ చేసినట్టయితే, డైల్ హండ్రెడ్ కానీ వన్ వన్ టూ కానీ కాల్ చేసినట్టయితే ఈ పోలీసులు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో ఈ సమాచారాన్ని గ్యాదర్ చేసి బాగా పనిచేసినటువంటి వెంకటగిరి పోలీసుల్ని ఎస్పీ గారు అభినందించారు.